Hi hello welcome to Big T V. నేను మీ గౌతమి. అయితే హర్షసాయి ఇష్యూ చూస్తూనే ఉన్నాం కదా, దీనిలోని రకరకాల ట్విస్టులు కూడా బయటపడుతూ ఉన్నాయి. అండ్ ఇవాళ హర్షసాయి కాకుండా మరొక యూట్యూబర్ అంటే బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి పేరు కూడా ఇవాళ బయటికి రావడం జరిగింది. పరేషాన్ బాయ్స్ ఛానల్ నుంచి ఇమ్రాన్ ఖాన్ పేరు కూడా వినిపిస్తుంది అనమాట. అంటే ఆయన ఏదైతే బాధితురాలి నగ్న చిత్రాలు అతను తీశాడు, హర్షసాయి తీశాడు, అలాగే దాన్ని ఆసరాగా పెట్టి బ్లాక్మెయిల్ చేశారు అని కూడా దీని వెనక మనం విన్నాం కదా. అండ్ ఆ వీడియోస్ కూడా ఏంటంటే ఇమ్రాన్ ఖాన్కి ఆయన పంపించినట్టు, ఇమ్రాన్ ఖాన్ సపోర్ట్ కూడా తీసుకుంటున్నట్టు ఇక్కడ ఇవాళ మనకి బ్రేకింగ్ న్యూస్ తెలుస్తుంది అనమాట. అయితే దీనికి సంబంధించి గతంలో వాళ్ళతో పాటు వర్క్ చేసిన వైజాగ్ సత్య గారు ఉన్నారు. వైజాగ్ సత్య గారి మాటల్లో కూడా తెలుసుకుందాం అసలు నిజ నిజాలు ఏంటి అన్న విషయాలు. సత్య గారు హాయ్ అండి.
హలో.
సో హర్షసాయి గారి మీద నిన్నటి నుండి వస్తున్న ఎలిగేషన్స్ మనం చూస్తూ ఉన్నాం. అండ్ ఇప్పుడు రీసెంట్గా ఇమ్రాన్ ఖాన్ పేరు కూడా బయటికి రావడం జరిగింది. అతనికి ఇతను వీడియోలు నగ్న చిత్రాలు ఏవైతే ఉన్నాయో అమ్మాయిలతో ఉన్న ప్రైవేట్ వీడియోస్ అతనికి సెండ్ చేయడం, అతన్ని హెల్ప్లా తీసుకోవడం. సో దీని గురించి ఏం చెప్తారు?
ఇమ్రాన్ ఖాన్ అయితే అట్లాంటి క్యారెక్టర్ కాదు. ఆ అబ్బాయి మంచి వ్యక్తి. ఎందుకంటే ఇమ్రాన్ ఖాన్తో నేను ఆల్మోస్ట్ ఆల్ వంద షూట్లు చేశాను. నేను ఉప్పల్ బాలు, నేను కుర్చీ తాత, నేను అగ్గిపెట్టి మచ్చ, నేను నటనం స్టార్, మేమంతా. ఆయన అట్లాంటి వ్యక్తి కాదు. ఆయన ఆడవాళ్ళు గౌరవించే వ్యక్తి. కాకపోతే ఇమ్రాన్ ఖాను హర్షాయికి బెస్ట్ ఫ్రెండ్. కానీ హర్షాయి మాత్రం ఒక దొంగ అనమాట, ఒక ప్లే బాయ్, ఒక బెట్టింగ్ రాజా. ఆయన నేను two three two to three times కలిశాను. నోవాటెల్లో నేను ఉప్పల్ బాలు హోటల్లో స్టే చేశాము. మాకు అప్పుడు ఒక ఈవెంట్ వచ్చింది, గాజువాకలో వెళ్ళాము. వెళ్ళేటప్పుడు నూకాలమ్మ పండక్కి అప్పుడు తను కూడా అదే హోటల్లో ఉన్నాడు. తను ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాడు. నాలుగైదు రూములు తీసుకున్నాడు. నాలుగైదు రూములు ఈ మనిషికి అవసరమా? అయితే మేము సెకండ్ ఫ్లోర్లో ఉన్నాము. ఉప్పల్ బాలు నేను వెళ్ళామన్నమాట ఆయన దగ్గరికి. వెళ్ళి నేను ఫస్ట్ సెల్ఫీ అడిగితే ఇచ్చాడు, బాగానే ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత బాలు ఒక వీడియో తీసుకుంటున్నాడు ఇట్లా, హాయ్ అండి నేనండి ఉప్పల్ బాలు అండి, ఇలా హర్షాయిని కలిసానంటే ఇలా నెట్టేస్తాడు బాలుని. నాకు కోపం వచ్చి ఏంటి అట్లా చేస్తున్నావు హర్షాయి, నీకంటే ఆయనే పెద్ద సెలబ్రిటీ, నువ్వు సెలబ్రిటీ అయితే అవ్వచ్చు, ఒక సెలబ్రిటీ ఇంకో సెలబ్రిటీకి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆయన పదేండ్లుగా సెలబ్రిటీగా ఉన్నాడు, అట్లా చాలా తప్పు, ఏదో ఒక రోజు కూడా నువ్వు కూడా ఇప్పుడు మమ్మల్ని ఇన్సల్ట్ చేసినట్టు నువ్వు కూడా ఏదో ఒక రోజు ఇన్సల్ట్ అయిపోతావు అన్నాము. అట్లానే అయింది. తర్వాత ఆ హోటల్లో, నాది హోటల్ ఇండస్ట్రీ, మీరు మా వైజాగ్ మొత్తం ఎంక్వైరీ చేసుకోండి, నేను హోటల్ మేనేజ్మెంట్లో ఎంబీఏ చేశాను, పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్లో మేనేజర్ కూడా చేశాను. అప్పుడు నాకు అందరూ అక్కడ తెలిసిన స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళు కూడా చెప్పారు ఈ హర్షకి యాటిట్యూడ్ బాగా ఎక్కువ, రెస్టారెంట్కి కూడా వచ్చి ఫుడ్ తినడు, ఎవరైనా వచ్చి సెల్ఫీ అడుగుతారని. పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కూడా వచ్చి రెస్టారెంట్లో కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తారు మా హోటల్లో, కానీ నేను రాడు. అలాగే జిమ్లో ఎవ్వరూ లేని లేనప్పుడు వెళ్తాడంట జిమ్కి, స్విమ్మింగ్ పూల్లో ఎవ్వరూ ఉండరు కదా ఆ టైంలో, క్లోజింగ్ టైంలో వెళ్తాడంట. అమ్మాయిలు వేసుకుని వస్తాడు, అమ్మాయిలకి అమ్మాయిల పిచ్చి ఎక్కువ, ప్లే బాయ్, చాలా యాటిట్యూడ్ ఎక్కువ, మాకే ఎవడు ఇక్కడ వర్క్ చేసిన వాళ్ళకే సెల్ఫీస్ అని వాళ్ళు అన్నారనమాట.
సో ఇంతకుముందు కూడా నేను బెట్టింగ్స్ కోసం మాట్లాడాను కదా, ఆయన బెట్టింగ్ రా రాజా అని. ఆయన జాఫర్ గారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏమన్నాడు, జాఫర్ గారు am I looking like betting promoter అని అన్నాడు. నువ్వు కూడా చూసే ఉంటావు, జర్నలిస్ట్ కాబట్టి నువ్వు కూడా.
అవును. హ్మ్.
నెక్స్ట్ మళ్ళీ మంజుష వైజాగ్ అమ్మాయి, ఆ అమ్మాయి నా ఫ్రెండ్ వెళ్ళి సోమన్ టీవీలో వర్క్ చేస్తుంది. ఆ అమ్మాయికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏమన్నాడు, ఎస్ I'm promoting అన్నాడు, బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నా అన్నాడు. అంటే మాట మార్చేశాడు కదా. నేను చేయకపోతే వేరే వాళ్ళు చేస్తారు, బెట్టింగ్ యాప్స్కి ప్రమోట్ వే వేరే వాళ్ళు చేస్తారు, నేనైతే మంచిగా చేస్తున్నాను. మంచిగా చేసేది ఏముంటుంది బెట్టింగ్ ప్రమోషన్లో? పేకాట ఉంది, పేకాట లేదని మంచిది ఉంటుందా? నేను మంచిగా పేకాట ఆడుతున్నాను.
హ్మ్.
లేకపోతే ఒక వ్యభిచార కొంపలు ఉంటాయి బ్రోతల హౌస్లో, నేను మంచిగా వ్యభిచారం చేస్తున్నాను అంటే ఏంటి అందులో మంచి ఉంటుంది ఏంటి?
హ్మ్.
అందులో ఉండేదంతా చెడే.
అదే.
అలాగే బెట్టింగ్లో ఉండేది కూడా చెడే. ఏం చేస్తాడంటే ఈయన ఒక బిస్కెట్ వేస్తాడు, ఒక ఏదైనా ఒక స్లమ్కి వెళ్ళి ఒక పది రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ ఇస్తాడు అక్కడ ఉన్న వాళ్ళకి, ఫ్రీగా ఇచ్చాడు అనుకుంటారు వాళ్ళు. కానీ వాళ్ళ పిల్లల జీవితాలతో ఈడు ఆడుకుంటున్నాడు.
హ్మ్.
ఆ స్లమ్లో ఎంతమందికి యూత్ ఉన్నారు కుర్రాలు, వాళ్ళందరినీ పాడు చేస్తున్నాడు. వాళ్ళందరూ ఏమనుకుంటారు, ఆహా హర్ష ఈ బెట్టింగ్ యాప్కి <coughs> బ్రాండ్ అంబాసిడర్ కదా, ఆయన ప్రమోట్ చేస్తున్నాడు కదా, మనం ఒక ఐదు వేలు అందులో బెట్టింగ్ చేసామంటే ఒక ఐదు లక్షలు వస్తాయని ఆశపడుతున్నారు.
హ్మ్.
బెట్టింగ్ వేస్తున్నారు, గెలుస్తున్నారు, కానీ ఒక రూపాయి రావడం లేదు వాళ్ళ అకౌంట్లోకి.
అదే.
కానీ ఆ డబ్బు ఎవరి జోబులోకి వెళ్తుంది? ఆ యాభై లక్షలు, ఓ పాతిక లక్షలు ఈ బ్రాండ్ అంబాసిడర్ ఉన్నాడు కదా బెట్టింగ్ యాప్కి, హర్ష పాకెట్లోకి వెళ్తుంది.
హ్మ్.
ఒక అరసగమేమో ఆ యాప్ ఓనర్ ఉంటాడు కదా వాడి దగ్గరికి వెళ్తుంది. ఇప్పుడు ఈ పిల్ల విషయానికి వస్తే ఈ బ్రాహ్మణ్ ముంబై, అంటే తెలుగు ఆమె కానీ ముంబైలో సెటిల్ అయ్యారు.
హ్మ్.
ఆమె మనకు తెలుసు ఆల్రెడీ, నేను కూడా ఈవెంట్కి వెళ్ళాను, మెగా అని ఒక ఈవెంట్ పెట్టాడు కదా, అప్పుడు కూడా ఎవరికి ఏం సెల్ఫీలు ఇవ్వలేదు.
హ్మ్.
సడన్గా సీక్రెట్గా దిగి సీక్రెట్గా వెళ్ళిపోయినాడు.
హ్మ్.
అభిమానులు అంతా ఆ మాత్రం ఒక సెల్ఫీ అని ఇవ్వాలి కదా. అప్పుడు ఆ అమ్మాయి ప్రొడ్యూసరు, ఆ బ్యానర్లో కూడా పోస్టర్లో కూడా వచ్చింది ప్రొడ్యూసర్ అందరు మిత్ర అని.
హ్మ్.
ఆ అమ్మాయి మంచి వ్యక్తే, ఆమె అమ్మాయి థర్టీ ప్లస్ ఉంటాయి, బిగ్ బాస్ ఓటీటీలో చేసింది కదా, అందులో ఫిఫ్త్ ఫిఫ్త్ ప్లేస్లో వచ్చింది.
హ్మ్. హ్మ్. హర్ష సాయి ఏజ్ ఎంత వరకు ఉండొచ్చు?
హర్ష ఇది ట్వంటీ ఫోర్ అని ఆ లాయరే చెప్తున్నాడు.
ట్వంటీ ఫోరా? హ్మ్.
ట్వంటీ ఫోర్ అంటున్నాడు కానీ ఇంకా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే నా చిన్నప్పటి నుండి ఆయన చూస్తున్నాను.
హ్మ్.
మేము టిక్టాక్లో ఫేమస్ అయినప్పుడు ఆయన అప్పుడు ఇంకా ఫేమస్ కాలేదు. ఆయన ఏవేవో అప్పుడు చెప్తుండేవాడు అనమాట, ఈ ఫుడ్ తినాలి, హెల్త్ టిప్స్ అని చెప్తుండేవాడు.
అవును.
అప్పుడు ఆయన అంత ఫేమస్ కాదు. తర్వాత ఆఫ్ కోర్స్ చాలా పెద్ద ఫేమస్ అయ్యాడు.
హ్మ్.
కానీ ఏదో అంటారు కదా గురువింద గింజ అని, ఆ గింజ గింజ కింద నలుపు ఉంటుంది, ఆ నలుపు ఇన్ని రోజులు కనిపించింది.
హ్మ్. హ్మ్.
నిజంగా యువ సామ్రాట్ గారికి కూడా హ్యాట్సప్. ఆయన ఆయన నెంబర్ ఉంది ఇస్తాను నేను, ఫోన్ చేస్తావా?
హ్మ్.
చేసావా?
తెలుసు, నేను ఆ మాట్లాడాను.
ఓకే, మీరు మీడియా కదా తెలుస్తుంది.
హ్మ్.
ఆయన మొత్తం ఈయన భాగవతం అంతా, ఈయన భారతం అంతా సగం బయట పెట్టాడు, ఉన్న సగం ఈ మిత్ర శర్మ అన్న అమ్మాయి బయట పెట్టింది. ఆమె అన్నీ క్లియర్గా చెప్తుంది కదా, నన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడు, రెండు కోట్లు తీసుకున్నాడు, తర్వాత నాకు ఏదో మత్తు డ్రగ్స్ లాంటివి కలిపేసి
హ్మ్. అండ్ ఇక్కడ వాళ్ళ ఫాదర్ పైన కూడా కేసు పెట్టారు కదా! వాళ్ళ ఫాదర్ కూడా ఇందులో వన్ ఆఫ్ the member అని చెప్పి.
వాళ్ళ ఫాదరు అంటే నువ్వు పెళ్లి చేసుకుంటావు అని ఏంటి గ్యారంటీ అని అనేటప్పుడు వాళ్ళ డాడీకి కూడా కాన్ఫరెన్స్లో పెట్టాడంట.
హ్మ్.
కాన్ఫరెన్స్లో పెట్టి వాళ్ళ డాడీ కూడా నువ్వు చేసుకుంటాడమ్మా, నువ్వంటే ఇష్టమమ్మా అని చెప్పిండట.
హ్మ్.
మరి ఇప్పుడు అలా అట్లాంటప్పుడు ఆయన దగ్గరుండి పెళ్లి చేయాలి కదా.
హ్మ్.
ఇప్పుడు చూస్తే ఎక్కడికో పరారు అయిపోయినాడు, ముంబైలో ఉన్నాడో, గోవాలో ఉన్నాడో, లేకపోతే బ్యాంకాక్ ఎక్కువ వెళ్తుంటాడు మసాజులు పిచ్చి, ఎందుకంటే ప్లే బాయ్ కదా.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
మరి ఎక్కడికి వెళ్ళాడో తెలీదు. నేను అందరికీ చెప్పేది ఒకటేనండి, పబ్లిక్ అందరికి కూడాను, ఆహ్, అందరూ కూడా హర్షని ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారు.
హ్మ్.
కానీ దయచేసి తీసుకోవద్దు.
హ్మ్.
హర్ష వాళ్ళు చా లాంటి వ్యక్తులు చాలా చీడపురుగు లాంటి వాళ్ళు. చాలా డేంజర్ అన్నమాట.
హ్మ్.
చీడపురుగు, చెదపురుగు అంటే ఏంటి? అదన్నీ కొరికేస్తదన్నట్టు మొత్తం మన బట్టల్ని అని.
మరి ఇమ్రాన్ ఖాన్ పేరు ఇవాళ రావడం జరిగింది కాబట్టి మీరు అన్నారు ఇమ్రాన్ ఖాన్ అసలు అలాంటి వ్యక్తి కాదు, ఆ అమ్మాయిల పట్ల కూడా మంచిగా ఉంటాడు అని.
హ్మ్. ఇమ్రాన్ ఖాన్ మాట్లాడు.
మరి అలా ఉన్నప్పుడు అతని వీడియోస్ అతనికి ఫార్వర్డ్ చేశారు సేఫ్గా ఉంచడానికి అని చెప్తూ ఉన్నారు కదా. మరి గతంలో కూడా బెట్టింగ్ యాప్స్ మరి ప్రమోట్ చేశాడు ఇమ్రాన్ ఖాన్ కూడా, మరి ఈ విషయంలో కూడా తనకి హెల్ప్ చేస్తున్నాడు అని అనుకోవచ్చు కదా.
ఇమ్రాన్‌కి అసలు మీ ఈ ఫస్టు ఇంతకుముందు బెట్టింగ్ యాప్స్ కోసం అనేటప్పుడు టీవీ ఫైవ్ ఎంట్రీకి వచ్చి మాట్లాడిండు ఇమ్రాన్ ఖాన్. ఇప్పుడు ఈ విషయంలో ఆడపిల్ల కాబట్టి ఇది సెన్సిటివ్ ఇష్యూ ఇది. సో ఇట్లాంటి విషయాలు ఆయన వచ్చి ఎక్కడ మాట్లాడింది లేదు, ఏమీ లేదు.
మీ దగ్గర ఇమ్రాన్ ఖాన్ నెంబర్ ఉందా?
ఆ! ఉంది.
ఇప్పుడు మీరు కాల్ చేసి అడిగితే మాట్లాడతాడా ఈ విషయం మీద?
ఏమో ఫోన్ ఎత్తాడు లేదు. ఫోన్ చేయమంటే చేస్తాను.
ఒకసారి చేయండి, చేయండి, అడగండి ఇట్లా మీ మీద ఇలా వస్తుందన్న, ఏంది మరి నిజమేంటి అబద్ధాలు ఏంటి అని అడగండి.
మీరు మీరే చేయండి. మీకు నెంబర్ ఇస్తా, మీరే చేయండి.
ఇప్పుడు మేము చేస్తే మీడియా ఆయన లిఫ్ట్ చేయకపోవచ్చు, మీరు ఆయనతో వర్క్ చేశారు ఆల్రెడీ హండ్రెడ్ ఎపిసోడ్స్ చేశారు కాబట్టి ఎందుకు సత్య చేశారు అని చెప్పి ఒక దాంతో కాల్ చేయొచ్చు.
ఆ!
మీతో ఆయన ఏం మాట్లాడతాడో అన్న విషయం కూడా ఒకసారి విద్దామని.
అంటే నేను మార్నింగ్ కాల్ చేశాను ఆల్రెడీ నువ్వు రాకముందు వన్ అవర్ క్రితము. వాళ్ళు ఒక షూట్‌లో ఉన్నారంట. ఇప్పుడు నా దే ఇప్పుడు ఫోన్ ఎత్తకపోవచ్చు మేబీ.
ఒకసారి ట్రై చేయండి, ట్రై చేయండి ఒకసారి.
<chuckles> ఇప్పుడు ఉప్పల్ బాలు నేను ఉన్నామమ్మా. మా ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్. ఇప్పుడు something is wrong with Uppal Balu అనుకో, ఆ! నన్ను బ్లేమ్ చేయడం ఎంతవరకు కరెక్టు అని నేను అంటున్నాను.
అదే
హ్మ్.
మీడియా అని చెప్పకండి, మీరు నార్మల్గా అడగండి.
The number you're calling is currently switched off.
oh! Switch off.
Please try later.
షూట్‌లో ఉండేటప్పుడు స్విచ్ ఆఫ్ పెడతాడు.
మీరు కాల్ చేస్తున్న
అంటే షూట్లో ఉంటే స్విచ్ ఆఫ్ పెడతారా?
మీకు కావాలంటే ఈ నెంబర్ ఆ! ఇగోండి నెంబర్ ఇగోండి ఇమ్రాన్ ఖాన్. అంటే నేను మార్నింగే మాట్లాడాను. మాకు షూట్లు వేరే ఉంటాయి కదా! ఆయన ఒక ఆర్టిస్ట్ కావాలని అడిగారు. వాళ్ళతో చేద్దామంటే అలా ఇందాకే మాట్లాడాను నేను.
ఓకే.
ఆ! అతనైతే మంచి వ్యక్తేనమ్మా నిజంగా ఇమ్రాన్ ఖాను. ఆయన అట్లాంటి వ్యక్తి కాదు. ఎందుకంటే ఫ్రెండ్‌షిప్ అయితే ఉంది వీళ్ళిద్దరికీ. ఎందుకంటే ఆయనకి చాలా మందితో ఫ్రెండ్‌షిప్‌లున్నాయి. ఆయన ఏంటంటే ఒక విషయం చెప్తా వినండి. ఇమ్రాన్ ఖాను ఆ ఒక ఏదైనా ఒక మ్యాటర్‌లో నిజాయితీ ఉందంటే నిలతాడు. ఇప్పుడు వైజాగ్ ఉంది. వైజాగ్‌లో బోట్లు తగలబెట్టేశారు. అదంతా లోకల్ బాయ్ నాని మీదకెళ్ళింది. అప్పుడు ఈయన ఎళ్లి సపోర్ట్ చేశాడు. అలాగనమాట. ఏదంటే
మరి బెట్టింగ్ యాప్స్లో ఏం నాణ్యత ఉంది, ఏం నిజం ఉందని చెప్పి మరి ఆయన చేశాడంటారు?
అది యువ సామ్రాట్‌కి ఆయన ఆయన యువ సామ్రా యువ యువ సామ్రాట్‌కి ఆయనకి ఏది వచ్చిందో ఆ ఇష్యూ మీద మాట్లాడడానికి వెళ్ళాడు ఆయన.
ఇప్పుడు మీరే అన్నారు కదా నిజం ఉన్న చోటే ఆయన ఉంటాడు అని.
యువ సామ్రాట్ అనే ఒక వ్యక్తి ఉన్నారు కదా! అమెరికా నుండి వచ్చేసాడు ఎన్ఆర్ఐ.
అవును అవును రవి గారు.
ఆయన ఒకరోజు ఇమ్రాన్ ఖాన్ దగ్గరికెళ్ళి ఇలా దుబాయ్‌లో ఎక్కడో ఎవరో చనిపోయినారు. చనిపోతే డబ్బులు కావాలి ఒక ఐదు లక్షలు అంటే అప్పుడు పాపం ఆయన ఇమ్మీడియేట్‌గా చెక్ రాసి ఇచ్చాడు. సో దానికోసం ఏదైనా ఇష్యూ అది ఏది ఇష్యూ అయితే అప్పుడు దానికోసం మాట్లాడక మాట్లాడడానికని వచ్చిండు. హ్మ్.
ఓకే. సో ఇప్పుడు ఇతని మీద వస్తున్న ఎలిగేషన్ వరకు అయితే ఆయన స్విచ్ ఆఫ్ చేసుకున్నారు అనుకోవచ్చా, లేకపోతే షూట్లో ఉన్నారు అనుకోవచ్చా?
లేదు, మార్నింగ్ మాట్లాడాను. ఆ!
మాట్లాడారు.
మాట్లాడాను. ఆయన ఎక్కడికి పారిపోడు కదా! అక్కడే ఉంటాడు ఆయన. సికింద్రాబాద్ దగ్గర వాళ్ళ ఇల్లు. ఆయనకేం సంబంధం ఈ ఇష్యూతో? ఆ అమ్మాయి ఏమి ఇమ్రాన్ ఖాన్ మీద కంప్లెయింట్ ఇవ్వలేదు కదా!
ఇచ్చిందంట కదా మరి.
ఇమ్రాన్ ఖాన్ మీద ఇచ్చిందా?
మరి మరి స్టార్టింగ్ నుంచి మిమ్మల్ని అడుగుతుంది అదే కదా, ఇమ్రాన్ ఖాన్ పేరు కూడా ఇందులో మెన్షన్ చేశారు అని లాయర్.
ఆహా! అంటే వాళ్ళ వాళ్ళ లా వాళ్ళ లాయర్ ఏం మాట్లా ఆ అమ్మాయి అయితే డైరెక్ట్‌గా మాట్లాడలేదు మీడియా ముందుకొచ్చి.
సో లాయరే చెప్తున్నారు కదా ఇమ్రాన్ ఉన్నారు అని చెప్పి ఎఫ్ఐఆర్లో కూడా ఆయన పేరు కూడా చేర్చారు కదా, అతని దగ్గర చిత్రాలు, నగ్న చిత్రాలు అతని దగ్గర ఉంచారు అని.
అంటే లాయర్ ఏమన్నాడంటే, ఒకరోజు ఈ అమ్మాయిని ఈ అమ్మాయికి మత్తు ఇచ్చేసి, డ్రగ్స్ ఏవో ఇచ్చేసి, ఆ అమ్మాయికి న్యూడ్ పిక్చర్స్, న్యూడ్ వీడియోస్ అన్నీ తీసి, అవన్నీ కూడా ఒక మొబైల్‌లో సేవ్ చేసుకొని ఫ్రెండ్స్ అందరినీ కూడా నా హోటల్‌కి పిలిపించి కూర్చొని ఫ్రెండ్స్ అందరికి కూడా ఆ వీడియోస్ చూపించారు అని అన్నారు.
ఉమ్. ఉమ్.
నిజా నిజాలు తేలాల్సి ఉంది. హర్షాయికి నాకు తెలిసి ఫ్రెండ్స్ చాలా తక్కువ ఉంటారు. ఆయన ఎవరికి కూడా అంత యాక్సెస్ అవ్వడు.
ఉమ్.
ఏదైనా చట్టం తన పని తను చేసుకుంటుంది కదా! హర్షాయిని మాత్రం తప్పకుండా రిమాండ్‌లో వేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక ఆడదాని భవిష్యత్తు కాబట్టి.
అదే.
నిజంగా ఈ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే <coughs> వాళ్ళు కూడా ఒక కమిటీ చేశారు.
ఉమ్.
యాంకర్ ఝాన్సీ ఆమె cinema actress, film actress cum T V anchor ఆమె.
ఉమ్.
ఆమె చైర్‌పర్సన్. ఆమె కూడా ఓపెన్‌గా చెప్పింది. ఎవరైనా కానీ ఇట్లా హరాస్మెంట్‌కి గురైనా, లేకపోతే టార్చర్‌కి గురైనా డైరెక్ట్‌గా మా కమిటీకి వచ్చి మీరు కంప్లెయింట్ చేయండి. సినిమా వాళ్ళు ఎస్పెషల్లీ.
ఉమ్.
సినిమా హీరోయిన్‌లు కావచ్చు, సైడ్ యాక్టర్స్ కావచ్చు. మేము తప్పకుండా సపోర్ట్ చేస్తాము అని అనింది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ప్రతి ఒక్క ఆడవాళ్ళందరూ బయటకు వస్తున్నారు. ఇప్పుడు రాజ్ తరుణ్ విషయంలో ఆ అమ్మాయి వచ్చింది డేరింగ్‌గా.
ఉమ్.
ఇప్పుడు మన జానీ మాస్టర్ విషయంలో కూడా తను వచ్చింది. ఇప్పుడు ఈ విషయంలో కూడా ఈమె వచ్చింది. వీళ్ళందరూ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళే కదా!
ఉమ్.
సో ఇది నిజంగా మంచి పరిణామమే. ఆడవాళ్ళకి నిజంగా న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నా. ఈయన్ని మాత్రం ఖచ్చితంగా హర్షాన్ని రిమాండ్‌లో చర్లపల్లిలో కానీ చంచల్గూడ జైల్లో మాత్రం వెయ్యాలి. ఎందుకంటే అవన్నీ ప్రూఫ్స్‌తో వచ్చింది. చాలామంది ఎలిగేషన్స్ చేస్తున్నారు అంటున్నారు. ఆయనే ఒక ఇన్‌స్టాగ్రామ్‌లో అందులో స్టేటస్ పెట్టాడంట. నేను చూడలేదు అది.
ఉమ్.
ఇదంతా ఫేకు, నా దగ్గర డబ్బు రాబరీ చేయడానికి ఆ అమ్మాయి నాటకం ఆడుతుంది. మా లాయర్ విజయవాడలో ఉన్నాడు, వచ్చి అన్నీ మాట్లాడతాడు అన్నాడట.
ఉమ్.
అంటే లాయర్ని ముందుగుండా ప్రిపేర్ చేసుకున్నామంటే అన్నీ ప్రీ ప్లాన్డే కదా!
ఉమ్.
ఇప్పుడు నాకు ఏదైనా కేసు వచ్చిందనుకో, ఒక లాయర్ని పిలిచాను అనుకో, ఆయన నా కేసు స్టడీ చేయడానికే ఒక వన్ వీక్ తీసుకుంటాడు.
ఉమ్.
అట్లాంటిది ఆ అమ్మాయి ఇరవై నాలుగో తారీఖుని నార్సింగి పోలీస్ స్టేషన్ హైదరాబాద్కి వెళ్ళి సాయంత్రం నాలుగు గంటలు కంప్లైంట్ ఇస్తే ఆ రోజు నైటే నువ్వు స్టేటస్ పెట్టావు మా లాయర్ మాట్లాడతాడని.
ఉమ్.
ఇంత అర్జెంటుగా ఆగమేఘాల మీద లాయర్ ఎట్లా వచ్చాడంటే నీకు ముందే తెలుసు ఆ అమ్మాయిని నేను చీట్ చేశాను, నేను అన్నీ కూడా ప్రీ ప్లాన్డ్గా ఉంటాను. తర్వాత నిన్న ఒక ఆడియో లీక్ అయింది.
ఆడియోలు రిలీజ్ చేశారు. అవును.
ఆ ఈడి ఆ ఆడియో ఆడికి ముందే తెలుసు.
ఉమ్.
నాకు కూడా ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ ఉంది.
ఉమ్.
ఒక్కొక్కసారి రాకేష్ మాస్టర్ అక్కడ విజయనగరంలో ఒక షో పెట్టాడు, ఏది మ్యాన్షన్ హౌస్ my house అని.
ఉమ్. ఉమ్.
ఆ షోకి కొంతమంది వెళ్ళలేదు. వైజాగ్ సత్యం ఉంటేనే బాగా మేనేజ్మెంట్ జరుగుతుంది, ఫుడ్ అవని బెడ్ అవని పేమెంట్లు అవని అవుతుంది. ఎందుకంటే ఆయన పేమెంట్లు కూడా ఇవ్వలేదు ఆ షోకి చాలామందికి అని చాలామంది వెళ్ళలేదు.
ఉమ్.
లైక్ ఉప్పల్ బాలు వీళ్ళందరూ. అప్పుడు మాకు మూవీస్ కూడా చేస్తున్నాం మేము, ఏదో వెన్నెల కిషోర్తో.
ఉమ్.
అగ్గిపెట్టి మచ్చ కూడా వెళ్ళాడు, అక్కడ ఆయన బిహేవియర్ నచ్చక రెండు రోజులు వచ్చేసాడు. అలాగే మన ఎవరు లాఫింగ్ స్టార్ వెళ్ళి ఒక రోజులోనే వచ్చేసాడు. అలాగే చాలామంది వచ్చేసారు సగానికి సగం.
అదే అదే.
అప్పుడు ఆయన నాకు వీడియో కాల్ చేశాడు, ఏది మొబైల్ నుంచి.
ఉమ్.
మొబైల్ నుండి కాల్ చేస్తే అప్పుడు బాలు బాలు ఉన్నాడు అనమాట. బాలు బాలుకి ఇవ్వ అంటే బాలుకి ఇచ్చిన.
అప్పుడు నాటకం ఆడుతున్నాడు అనమాట అందులో ఫోన్లో. నేను ఏం చేశాను సత్యాకి, నేను నన్ను కన్న కొడుకులా చూసుకున్నాను కదా, నా షోకి ఎందుకు అందరిని ఆపేస్తున్నాడు ఆర్టిస్టులు అందరిని. ఎందుకంటే ఆయనకు తెలుసు, తర్వాత ఆయనకు తెలుసు కదా ఆడుగు మళ్ళీ తర్వాత నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, యూట్యూబ్లో ఫేస్బుక్లో జనాల సింపతి అంతా నాకే వస్తుందని ఆయన అట్లా డ్రామాలు ఆడాడు.
సో ఈ విధంగా ఆడియో కాల్స్ ఉపయోగపడతాయి అన్నమాట. ఉమ్.
చనిపోయిన వాళ్ళ కోసం అట్లా మనం మాట్లాడకూడదు, కానీ ఎంత కాదనుకున్నా ఆయన మా టీం హెడ్ కాదనలేదు.
ఉమ్.
సో అట్లా ఇతను ప్రీ ప్లాన్డ్గా ఆ అమ్మాయి మాట్లాడుతున్నప్పుడు ఈయన రికార్డ్ చేసి అసలు ఏమైంది నువ్వేమై, ఆ అమ్మాయికి ఆ విషయం తెలియదు కదా, ఆ అమ్మాయి ఎమోషనల్ అయిపోతుంది అనమాట.
అదే.
ఎందుకంటే ఆ అమ్మాయి డబ్బులు పెట్టింది, మరి శరీరం కూడా సమర్పించుకుందేమో, మరి లవర్స్ అంతా సమర్పించుకుంటారు కదా.
ఉమ్. ఉమ్.
రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు అంటే మూడు నాలుగు ఏండ్లు అవుతుంది.
ఉమ్.
పాప మా అమ్మాయి ఎమోషనల్ అయిపోయి ఏంటి ఆన్సర్ చెప్పు, నేను ఇంత అడుగుతున్నాను, పిచ్చెక్కిపోతున్నాను, నువ్వేం చెప్పడం లేదు అంటే ఆయన ఏం చెప్పడంలా, అట్లా కాదు ఇట్లా కాదు ఆహాహా అంటున్నాడు. కానీ అది ప్రీ ప్లాన్డ్ ఆడియో అది.
ఉమ్.
తర్వాత యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడానికి కానీ పోలీసులకు ఇవ్వడానికి కానీ ఆయన ప్రీ ప్లాన్డ్గా ఉంచుకున్నాడు.
అదే.
నిజంగా వాడు నిజాయితీపరుడు అయితే ఈ హర్ష అనేవాడు, ఈ ప్లే బాయ్, ఈ బెట్టింగ్ రాజా, పోలీసుల ముందుకు వచ్చి సమాధానం చెప్పమను.
ఉమ్.
ఎందుకు పారిపోతాడు? గోవా అవ్వచ్చు, ముంబై అవ్వచ్చు, నువ్వు ఎక్కడున్నా కానీ పట్టుకుంటారు హర్షాయి.
అదే. ఉమ్.
దయచేసి నేను ఈ సందర్భంగా ఆంధ్రాలో, తెలంగాణలో, కర్ణాటకలో ఆయనకి ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి ఆ యూత్కి చెప్పదలుచుకునేది ఏంటంటే, హర్షాయిని దయచేసి ఇన్స్పిరేషన్గా తీసుకోకండి.
ఉమ్.
ఆయన ఫైవ్ స్టార్ హోటల్లో ఉంటాడమ్మా, ఐదు రూములు తీసుకుంటాడు.
అదే.
ఐదు రూములు నీకెందుకు? పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం, వందల కోట్ల ఆస్తి ఉంది ఆయనకి.
ఉమ్.
ఫిలిం ఇండస్ట్రీలో కూడా ఇప్పుడు ఆయన సినిమాల్లోకి వస్తే ఆయనే నెంబర్ వన్.
ఉమ్.
అట్లాంటి వ్యక్తి మొన్న వెళ్ళి కనకదుర్గమ్మ గుడిలో మెట్లు కడిగాడు బెజవాడలో, ఒక మామిడి చెట్టు కింద కూర్చొని పెరుగన్నం తింటాడు. ఆయన అంత సింపుల్గా అంత దీనిగా ఉండేటప్పుడు ఈయనకి అంత బిల్డప్ ఎందుకు? ఈయనకి ఆడి కార్లు, బెంజ్ కార్లు, ఏవో కంపెనీ బిఎండబ్ల్యూ కార్లు అంట, ఫైవ్ స్టార్ హోటల్లో ఉంటాడంట, ఈయన కింద బౌన్సర్లు అంట.
అదే. ఉమ్.
అంత అంత డబ్బు నీకు ఎక్కడిది?
ఉమ్.
నువ్వు మా తర్వాత వచ్చావు, మాకు తెలీదా యూట్యూబ్లో ఎంత ఇన్కమ్ వస్తుందని?
అదే.
మాకు యూట్యూబ్ ఛానల్ లేవా? బషీర్ మాస్టర్ లేదా? ఉప్పల్ బాలకు లేదా?
ఉమ్.
నాకు లేదా? గుంటి నాగరాజుకు లేదా? మా తర్వాత కదా నువ్వు వచ్చావు. సో ఇలాంటి వాళ్ళని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు సోషల్ మీడియాలో కానీ ఇండస్ట్రీలో కానీ రాకండి దయచేసి.
Right.
ఆయన నడిచేదంతా దొంగ త్రోవ, అడ్డ త్రోవ.
Right.
ఖచ్చితంగా ఆయనకి శిక్ష పడాలని కోరుకుంటున్నాను.
Thank you sir.
For more videos like this, subscribe Big T V channel.